అబ్బా. Hi friends, good morning. అందరు ఏం చేస్తున్నారండి? లేసారా? నేను పొద్దు పొద్దున్న రెడీ అయిపోయానండి హాస్పిటల్ గురించి అనేసి. కానీ ఈరోజు ఒకటి స్పెషల్ ఏంటంటే, ఈరోజు మా యానివర్సరీ డే అండి, 16th anniversary day. ఆయన లేడు, నేనున్నాను. ఆయన మనిషి లేడు అని అనుకునేదానికన్నా మనిషి లేడేమో కానీ మనసు అయితే ఉంటుంది కదండి. మనిషిలో మనసు అయితే ఉంటుంది కదా. అలా అందు గురించి అందరికీ లేడు అన్న ఫీలింగ్ ఉన్న నాకు మాత్రం ఎక్కడో ఉన్నాడులే, ఉంటాడులే అనేది ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ప్లీజ్ మమ్మల్ని బ్లెస్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి. B Sujatha, welcome to my channel అండి. B Sujatha 7685. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన ఎప్పుడు చూడలేదు కదండి, అబద్ధాలు చెప్తాను అనుకుంటారు, అదిగోండి. ఓకేనా, ఉంటానండి. బాధ అనిపిస్తుంది. ఫస్ట్ ఎప్పుడు ఉండేవారండి, ఫస్ట్ ఇయర్, ఈ ఇయర్లోనే లేరు. ఇంకా 1 ఇయర్ కూడా కంప్లీట్ కాలేదండి ఆయన చనిపోయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Take care, bye.